Friends, welcome to Ankit Dhanu 590 YouTube channel. Friends, మనకి ఇప్పుడు మన పావురేవు ఊర్లో ఉండే పావురేవుల దగ్గరికి కలిసిందంట. మనకి తెలిసిన ఫోన్ చేసి చెప్పినాడు, పావురేవు వచ్చిందిరా మీరు పెంచిండేది, పట్టుకొని పోదురండి అని. మళ్ళా అవినాష్ బాగా నవ్వుతున్నాడు, ఇక్కడ రా స్మైల్ ఇస్తున్నాడు అభంగా. పట్టుకొని వద్దాం పోయి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పోయి పావురేవు పట్టుకొని వస్తాము. ఫ్రెండ్స్, ఎవరన్నా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఫాలో అవ్వండి. పోదాం పా అవినాష్. ఈడుండే పావురేలు తాకొచ్చింది మొన్న పావురేవు, అదిగో పట్టుకొని వస్తున్నాడు. రే అవినాష్, ఇప్పుడు ఆ కరెంట్ పోల్ మీద ఉండేది కానీ అడుగుదేనా ఆ వైర్ మీద చంద్ర?
రెండు.
ఆ కథ అవి అప్పుడే బిత్తరువు కదా.
ఈ కన్నగినట్లయితే మళ్ళీ వేస్తాను మందు.
ఏదో కంటి రోగం వచ్చిందంట దానికి. మనం ఇంకా పావురేళ్ళని లేచిపోతామని కిందే ఉండము.
ఏమి
దిగ్గరా లే అవినాష్, వస్తుందిలే నీ పావురే ఇంకా.
అట్లే మచ్చ ఎక్కడ కొండలెక్కడ ఇచ్చినట్టు మచ్చ దీన్ని.
దిగ్గరా మందే కదా, సన్న పిల్ల మందే. కచ్చంద్ర కొక్కిలు వేయచ్చునా చూడి.
ఇది వేసిదాను వేసి
ఎట్లా వేసేది దానికి?
ఇది ఇది ఈడుండే దానికి అడిగే అది వేసుకో సందకాడ నేను వచ్చినప్పుడు వేసుకున్నాను కూర్చొని ఏం లేదు అట్లకే
నువ్వు సాయంత్రం వచ్చినప్పుడు చూస్తులే. ఫ్రెండ్స్, మన పవరే మనకు దొరికింది, ఇంటికి పట్టుకొని పోతున్నాము.
మచ్చ
లే ఇడిచిపెట్టావు మళ్ళా వెళ్ళిపోతుంది చూడే, మళ్ళా దొరకదు ఇంకా, మళ్ళీ 2 రోజులు ఎడతావు.
ఇడిచిపెట్టి సిక్కుతుంది.
మళ్ళీ దొరికింది కదా మన పారేవు ఇంకా.
పడిచిన పట్టినట్లుంది తలకు రోంతుంది అట్లే
చంద్ర
ముక్కు అంతా పడిచిన పట్టినట్లుంది
లే ఇడిచిపెట్టద్దు బబ్బులు, నువ్వు పట్టుకో బబ్బులు, ఇంకా వాడు ఇడిచిపెడతాడు.
పెడుతుంటా పట్టుకో మనసు పట్టుకో.
ఇడిచిపెట్టద్దు, ఎట్లా పట్టుకో, కింద మాత్రం ఎత్తాడంట.
ఇది వేస్తే ఇంక బాగా యాక్టివ్గా తిరుగుతుంది అనమాట.
అంతలా తింటే
అంతా ఏం లేదు, రెండు గింజలు వస్తుంది దీంట్లో.
పొడే గింజలు అవి.
నోరు తెరుస్తుంది బాబు. అది ముక్కులు కొంత సీమలేనట్లయితుంది. అట్లా నువ్వు అట్లే కాకుండా ఇవి వేసిందంటే ఇంకా పేలేదు గిలేదు ఉండదు అనమాట.
ఫ్రెండ్స్, మన ఫారే మనకు దొరికింది ఇంకా. అవినాష్ గారి హ్యాపీ ఇంకా. పోదాం అవినాష్ ఇంకా.
కానీ.
నాగిరా అప్పుడే వీడు. Bye friends.